ఫ్రెండ్స్, దివ్య తనుజ ఇద్దరు కూడా గేమ్ని సూపర్గా టెస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా దివ్య అయితే ప్లాన్ల మీద ప్లాన్లు, స్ట్రాటజీల మీద స్ట్రాటజీలు వేసి నిజంగా గేమ్ని చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తుంది. దివ్యకి సపోర్ట్గా తనుజ, సుమన్ వీళ్ళిద్దరు కూడా చాలా బాగా ఆడుతున్నారు. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే వీళ్ళ ముగ్గురు కలిసి ఒక దొంగతనం చేశారు. సంజన టీం నుంచి వీళ్ళు డబ్బులను దొంగతనం చేసేసారు. ఆ విషయం తెలుసుకున్న సొంత టీం వాళ్ళు అంటే ఈవిడ ఉంది కదా మాధురి గారు, ఆవిడ ఏమంటుందంటే నాకు కొంత డబ్బు ఇచ్చేస్తే నేను ఉన్న కంటెస్టెంట్స్ కంటే నా కింద ఉన్న వాళ్ళందరికీ నేను పనిచేస్తాను, పనిచేస్తే నా టీంలో ఉన్న వాళ్ళు నా టీంలోనే ఉంటారు, అప్పుడు వాళ్ళు కూడా కంటెండర్స్ అవుతారు, నేను కంటెండర్ అవుతాను అనేది ఆవిడ ప్లాన్. మరి వీళ్ళు ముగ్గురు ప్లాన్ వేసి దొంగతనం చేయకపోతే అప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళు? అప్పుడు కామ్గా కూర్చుని ఆటలాడుకునేవాళ్ళు కదా. ఇప్పుడు వీళ్ళు దొంగతనం చేశారు కాబట్టి ఇదంతా జరుగుతుంది. అయితే సంజన గారు వచ్చేసి ఓ రచ్చ రచ్చ చేసేసింది ఆవిడ. ఆవిడ ఏమందంటే మేము గేమ్ని ఆపేస్తాము, గేమ్ని ముందుకు తీసుకువెళ్ళము, మా నలుగురం కూడా మేము క్విట్ అయిపోతాం గేమ్ నుంచే, అప్పుడు టాస్క్ని రద్దు చేసేయండి అని చెప్తుంది. మాట్లాడితే టాస్క్ రద్దు టాస్క్ రద్దు అని ఎందుకంటుంది తెలుసా ఆవిడ? వీళ్ళ గేమ్ని కూడా పాడు చేసేయడానికి. అంటే తనుజ అలాగే దివ్య, సుమన్ వీళ్ళ ముగ్గురు కలిసి దొంగతనం ప్లాన్ చేసి అవతల టీం డబ్బుల్ని కొట్టేయటం అనేది సూపర్ స్ట్రాటజీ. అది దానిలో తిరుగులేదు. ఎందుకంటే డబ్బులు దొరకడం ఒక స్ట్రాటజీ అయితే అది కొట్టేసి కరెక్ట్ టైంకి వాళ్ళ దగ్గర దాచిపెట్టుకోవడం ఇంకా మంచి స్ట్రాటజీ. వాళ్ళ అవతల వాళ్ళకి తెలిసిందా తెలియలేదా అనేది పక్కన పెట్టద్దాం, ఎందుకంటే అదేం సీక్రెట్ టాస్క్ కాదు కంపల్సరీ తెలియడానికి. కాకపోతే ఆవిడ ఏమంటుందంటే నేను గేమ్ ఆపేస్తాను, గేమ్ ముందుకు తీసుకెళ్ళను అంటుంది. అయితే సంజనకు తోడుగా మాధురి కూడా. ఎందుకనంటే వీళ్ళు ఏమంటారంటే టీమ్గా ఉన్నప్పుడే మీరు దొంగతనం చేశారు, సో టీంకి పంచాలి అంటున్నారు. అప్పుడు ఈ ఏమైంది అంటే అటు తనూజాకి ఇటు దివ్యాకి మధ్య చాలా వీళ్ళకి ఇది అగ్ని పరీక్ష. ఎందుకంటే వీళ్ళు డబ్బులు దొంగతనం చేస్తే వాళ్ళు గేమ్ ఆపేస్తాము అంటే అది ఖచ్చితంగా గేమ్ ముందుకు వెళ్దు. అప్పుడు ఏమైందంటే ఈ సంజన గారు అరిచి అరిచి అరిస్తే దివ్య ఒకటే మాట్లాడుతుంది, నాకు తెలియదు డబ్బుల గురించి, మీ డబ్బులు ఎవరు తీసుకున్నారో వెళ్ళి వాళ్ళని అడగండి అని చెప్పేసి అంటుంది. అంటే తను వాళ్ళ టీం కాదు కాబట్టి. ఆ తర్వాత దివ్య ఏం చేస్తుందంటే తనూజాని బయటికి తీసుకెళ్ళి, తనూజ ఒక మాట చెప్తాం విను, మనం ఇప్పుడు 2000 కొట్టేసాం కాబట్టి మనం ఏం చేద్దామంటే ఆ 2000లో ఒక 500 వాళ్ళకి ఇచ్చేద్దాం, 1500 మన దగ్గర ఉంటాయి, ముగ్గురికి 3 500, 500 వాళ్ళకి ఇచ్చేద్దాం, అది ఎవరికి పంచుకుంటారో వాళ్ళకి ఇష్టం అంటే అప్పుడు తనూజ అంటుంది అసలు ఆ మాధురి గారి మాటే వినటం లేదు అంటే నేను చెప్తాను ఆవిడ పక్కకి తీసుకెళ్ళి నేను చెప్తాను, నువ్వు don't worry అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అయితే యాక్చువల్లీ వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఇక్కడ కళ్యాణ్ కూడా చాలా మంచి గేమ్ ఆడాడు అనమాట. వీళ్ళ ప్లాన్ ఏంటంటే కళ్యాణ్, మాధురి అలాగే దివ్య, సుమన్ శెట్టి వీళ్ళు నలుగురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ప్లాన్ 60% మీరు ఉంచుకోండి, ఎందుకంటే దొంగతనం ప్లాన్ చేసి అంతా చేశారు కాబట్టి 60% మీరు ఉంచుకోండి, ఓకే, మిగతా 40% మాకు పనిచేసేయండి. అంటే వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ 2000 కొట్టేశారనుకోండి, 1200 వీళ్ళ దగ్గర ఉంటుంది. ఓకే, 1200 దాకా వీళ్ళ దగ్గర ఉంటుంది. ఎందుకంటే 50% అంటే 1000 కాబట్టి 1200 to 1300 వీళ్ళ దగ్గర ఉంటుంది. మిగతా 800 వాళ్ళకి పనిచేయాలన్నమాట. అయితే అప్పుడు ఏమవుతుందంటే ఈలోపు రాము ఇంకో అంటే ప్రతి ఒక్కరికి డబ్బులు ఎక్కువ కావాలి అంటున్నారు. ప్లాన్ చేసి కొట్టేసింది వాళ్ళు, మరి అందరికి పంచుకుంటే ఎలా వెళ్తారు? అయితే తనూజ ఏమంటుందంటే సరే ఓకే వాళ్ళకి 800 ఇచ్చేస్తామని చెప్పు అంటే, ఈలోపు దివ్య అంటుందన్నమాట, ఇలా గనక మనం ఆడితే రేపు పొద్దున్న మనకు కూడా కొంత వాళ్ళ సపోర్ట్ ఉంటుంది, కెప్టెన్సీ కంటెండర్లో ఉంటుంది. అది నిజమే కదా. ఇప్పుడు వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చాం అనుకోండి, అప్పుడు కెప్టెన్సీ టాస్క్లో సపోర్ట్ చేయమని అడిగితే నేను నీకు అక్కడ ట్రై ఇచ్చాను కదా, ప్లీజ్ నాకు కూడా సపోర్ట్ చేయండి అని ఒక మాట ఉంటుంది. దానికి ఓకే అంటుంది తనూజ.